తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ జూలై నెలలో అండి అసలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు పరిహారం ఏంటండి వీళ్ళకి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మీనరాశి వాళ్ళకి తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం, అలానే జూలై 10 తర్వాత తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం. రాశ్యాధిపతి గురువు చెడ్డవాడు కాదు, కానీ రాశ్యాధిపతి గురువు మిశ్రమైన ఫలితాన్ని ఎక్కువ ఇస్తుంది. అంటే ఆర్థిక పరంగా కొత్తదనంతో ముందుకు వెళ్తారు జూలై నెలలో. కొత్త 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 స్టెప్పులు, న్యూ ట్రెండు, న్యూ ఆలోచనలతోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే ఎలాగ కన్స్ట్రక్షన్ నిర్మాణాత్మకంగా ఎలా పోషించాలి, జీవితాన్ని ఎలా ముందుకు నడిపించాలి, ఎలా అప్డేట్ చేయాలి అని భవిష్యత్తు గురించి ఆలోచన చేసే ఆలోచనలు బాగా పెరుగుతాయి వీళ్ళకి. అది మంచి శుభపరిణామే. 10 మందితో ఆలోచన చేసి ముందుకు వెళ్ళటం అనేది మంచిది. అలానే ఇక్కడ బృహస్పతి వల్ల ఏం జరుగుతుందంటే సహా ఉద్యోగులతోటి పనిచేయటం, వాళ్ళ ఆలోచనలు అనుకూలంగా ఉండటం ఒకటి. అలానే ఈ శుక్రగ్రహం అనుకూలత వల్ల కూడా వీళ్ళు మంచి పనులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శుక్రుడి యొక్క సంచారం అంటే మీన, మేషం, వృషభ, మిథునం పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు, వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటే వివాహాలు జరిగే అవకాశం ఉంటుంది. పరస్పరం ప్రేమ, కొన్ని అవకాశాలతో పాటు విద్యార్థులకు అనుకూలంగా ఉండటం, బుధుడి యొక్క అనుకూలత వల్ల కూడా పరీక్షల్లో మంచి అవకాశాలు ఉండటం, తెలివితేటలు పట్టు సాధించే అవకాశాలు ఉండటం, సహాయం చేయటం, వీళ్ళ యొక్క కృషికి ప్రశంసలు వచ్చే అవార్డులు రివార్డులు రావటం, ఒక ప్రణాళికాబద్ధంగా చదవటం, ప్రణాళిక పరంగా విజయవంతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే జ్ఞాపకాలు కూడా అభివృద్ధి, అధ్యయనాలు ఎక్కువ సమయం కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు ఒక కుటుంబంలో బలాన్ని చూపించటం, పరస్పర ప్రేమలు, కోర్టు సమస్యలు పరిష్కారం కావటం ఒకటి, సమస్యలు తగ్గించుకోవటం ఒకటి, కుటుంబంలో గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది, సమాజంలో కుటుంబం యొక్క స్థితి అనేది మెరుగుపడే అవకాశం ఉంటుంది, ఖర్చులు క్రమంగా తగ్గించుకోవటం, ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెంచుకోవటం, అప్పులు తగ్గించే అవకాశాలు ఉండటం, కొత్త కొత్త పాలసీలతోటి ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉండటం, డబ్బును పోగు చేసే స్వభావము, దాంతో పాటు బ్యాంకు బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు, క్రెడిట్స్ అన్నీ కూడా తగ్గించుకునే అవకాశం, విదేశీ యొక్క కరెన్సీ ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. విదేశాల్లో డబ్బు పొందే యోగం అనేది బలంగా ఏర్పడుతుంటుంది. అంటే కొన్ని కొన్ని అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆరోగ్యం పరంగా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టే అవకాశాలు ఉంటాయి. అలానే కొంత నడుము నొప్పులు, గాయాలు, బెణుకులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కొంత కళ్ళ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే పాదాలు, కళ్ళు, అంటే ఆర్థోపెడిక్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. అయితే ఇక్కడ శని యొక్క ప్రభావం ఏ విధంగా ఉందో మనం చూస్తే మీనరాశి వాళ్ళకు వ్యయ స్థానంలో శని ఉన్నాడు. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఒకటి వస్తాయని గతంలో చెప్పుకున్నాం. ఇబ్బందులు ఏంటంటే ఆర్థిక పరంగా, ఆర్థిక పరంగా గతంలో చెప్పుకున్నమాట.
ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బంది ఉంటుంది.
ఇప్పుడు ఏమైంది, జూన్ 30వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు కూడా ఇక్కడ రెట్రోగ్రేడ్లో శని ఉండటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆ దోషం పోయినట్టే అక్కడ నవంబర్ 15వ తారీఖు వరకు కూడా. అంటే శని వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గురువు వల్ల మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. దాంతో పంచమ స్థానంలో శుక్రబలం అనేది బాగా ఎక్కువ ఉంది. అందువల్ల ఇవన్నీ కూడా కొన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. కానీ సమస్యలను ఎదుర్కొంటారు, సమస్యలను పరిష్కారం చేసుకుంటారు. వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, భాగస్వామ్య వ్యాపారం పెట్టుబడి పెట్టచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన కాలం, శ్రమతో కష్టపడి ముందుకు వెళ్తారు. అలానే ఇళ్ల యొక్క నిర్మాణము పూర్తి చేసుకోవటం, అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాల్లో, అలానే చదువుల పట్ల శ్రద్ధ పెట్టడం, నూతనంగా కొత్త విధానాలతోటి ముందుకు వెళ్ళి టాప్ స్పీడ్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశాలే మీనరాశి వాళ్ళకు ఉన్నాయి.
అంటే ఇప్పుడు
అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. అప్పుడప్పుడు తగాదలు, గొడవల జోలకు వెళ్లకుండా ఉండటం మంచిది. అంటే ద్వితీయంలో కుజుడున్నాడు కాబట్టి కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్యలో కొంత ఆవేశపడే అవకాశాలు ఉంటాయి.
అవును.
బయట వాళ్ళతో కొంత సహనంగా ప్రవర్తించాలి. తగాదులు, గొడవల జోలికి వెళ్లకుండా వాదనలు, ఆర్గ్యుమెంట్స్ అనేవి చేయకూడదు.
అంటే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
కోర్టు సమస్యలు ఉన్నవాడు పరిష్కారం అవుతుంది. ఎందుకంటే జూలై 12వ తారీఖున తృతీయ స్థానంలో కుజుడు వస్తాడు.
అయితే అండి.
కోర్టు సమస్యలే కాదు, ఆ కుటుంబ సంబంధించిన విషయాలు, వివాదాలు కూడా తొలగిపోతాయి. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా గతంలో ఏదైతే డిస్ప్యూట్స్ ఉన్నారో వాళ్ళు కలిసే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలు కలిగే అవకాశాలు ఉంటాయి. శుక్రుడు మంచి స్థానంలో ఉండటం వల్ల కూడా కొన్ని రోజులు 4వ స్థానం, 5వ స్థానంలో ఉండటం వల్ల కుటుంబ గౌరవము, సమాజంలో బాధ్యతలు పెరిగే అవకాశం, కుటుంబంలో స్థితిగతులు మెరుగుపడే అవకాశం, కుటుంబ ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అంటే ఇబ్బందికరమైన వాతావరణం అనేది లేదు. కానీ మొదటి భాగం కంటే రెండో భాగంలో బాగుంటుంది. జూలై మధ్యలో కంటే కూడా 15 రోజుల తర్వాత చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం.
చివరికి.
కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలు.
అంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి వీళ్ళకి?
వాళ్ళు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం ఒకటి. వీలైతే ఏమిటి అని అంటే అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం చేసుకోవటం ఒకటి. ఆరోగ్యపరంగా మెరుగుపరుచుకోవాలి. శరీరే జర్జరీభూతి వ్యాధిగ్రస్తే కళేబర ఔషధం జాహ్నవీతీయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చక్కగా చదువుకొని ముందుకు వెళ్తే చాలా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
మంచి పరిహారం తెలియజేశారండి మీనరాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
నమస్కారం అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.